రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి రెండు కూడా మంచి సైజులో ఉన్నటువంటి, రెండు కూడా ఆరు ఆరు పళ్ళలో ఉన్నటువంటి కిలారి కోడెలను అయితే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ప్రస్తుతం ఈ కాడిని ఇప్పుడు అమ్మకానికి పెట్టడం జరిగింది రైతు. మరి మొదటిగా కోడెల యొక్క లొకేషన్ వివరాలకు వెళితే కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం ఎమ్మిగనూరు ప్రజెంట్ లొకేషన్ నుంచి ప్రస్తుతం అమ్మకానికి పెట్టడం జరిగింది రైతు.
బక్క బక్క.
రెండు కూడా చూస్తున్నారు కదా వీడియోలో ఏ విధంగా కనిపిస్తున్నాయో. అలానే మరి వీటి సేద్యపు పనుల వివరాలకు వెళితే అన్ని రకాల వ్యవసాయ పనులకు మంచి భరోసా ఇస్తామన్నారు. ప్రస్తుతానికి రెండు కూడా ఆరు పళ్ళలోనే ఉన్నాయట. అలానే మరి వీటి రేటు వచ్చేసి one lakh sixty thousand friends. మరి ఒక లక్ష అరవై వేలుగా చెప్తున్నారు. ఈ రేటు కూడా ఫిక్స్ అయితే కాదట. మన రైతు సోదరులు నేరుగా లొకేషన్కి వెళ్తే కోడెలను కానీ ఎద్దుల యొక్క భరోసా చూశాక ఖచ్చితంగా బేరం మాట్లాడుకోవచ్చు అన్నట్టు మనకు తెలియచెప్పడం జరిగింది రైతు.
అక్క, నువ్వేం చేస్తావులప్ప?
మరి కాడిపై ఇంట్రెస్ట్ మన రైతు సోదరుల కోసం వీడియో కింద టైటిల్లో కూడా వారి నెంబర్ మీకు కనిపిస్తూనే ఉంటుంది. ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి. మరికొన్ని వివరాలు కూడా మీకు నేరుగా ఏమైనా డౌట్స్ ఉంటే వారి మాటలు మీరు సంప్రదించవచ్చు. కొత్త వాళ్ళకి అట్లా మన ఛానల్ చూస్తున్నట్లయితే మొదటిగా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
నా కొడుకు మాత్రం
అలానే ఫ్రెండ్స్, మరీ ముఖ్యంగా మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలనుకుంటే కూడా మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి.
నీ బ్యాలెన్స్ ఇప్పించలే, ఏమి ఇప్పించలేదు.
మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.
నీ కొడుకు పెట్టేలే ఫోటోలు అవి. హే, పర్ర్.